అందరికీ నమస్కారం అండి. నేను సుధా. కార్తీకపురాణం 25వ అధ్యయనం. దుర్వాసనుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో పాపం వలన నీకీ అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెట్లు అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిర్ణయమును వినుడు. ద్వాదశి నిష్టను విడుచుట కంటే విప్రశాపం అధికమైనది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణుని అవమానించుట కాదు. ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసనుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా పుణ్యఫలము నశించదు. గాన జలపాన మొనరించి ఊరుకొందును అని వారెదుట జలపానం స్వీకరించెను. అంబరీషుడు జలపానము సేవించిన మరుక్షణమే దుర్వాసనుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రుడై కండ్ల వెమ్మట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గం, ఎంత నిర్లక్ష్యం! అతిథికి అన్నం పెట్టదలిచి ఆశజూపి పెట్టకుండా తాను తిననివాడు మలభక్షకుడవును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనానికి బదులు జలపానం సేవించితివి. అది భోజనంతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహి వగువే గాని హరిభక్తుడు వెట్లగువు? శ్రీహరి బ్రాహ్మణ అవమానం సహింపడు. మమ్మే అవమానించుటయాని శ్రీహరిని అవమానించుటయే. నీవట్టి హరినిందాపరుడివి మరి ఒక్కడు లేడు. నీవు మహాభక్తుడువని అతి గర్వం కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతోనే నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమొసర్చితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశం కళంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్టు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా యజ్ఞముచే నేను ఈ కార్యం చేసి తిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు. కాన నన్ను కాపాడుడు అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసనుడు అంబరీషును తన ఎడమకాలితో తన్ని, ద్రోహి, నీకు పాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాల్గవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యం గాని సింహాసనం గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునుగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాన అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇకను తన కోపం తగ్గక మరలా శపించుటకు సిద్ధమవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయం కలగకూడదని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవింతునని ప్రాధేయపడెను. కాని దుర్వాసనుడు కాను కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాల గ్రక్కుచు దుర్వాసనిపై పడబోయెను. అంత దుర్వాసనుడు ఆ చక్రము తనను మసిచేయునని తలచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చట నుండి బ్రతుకు జీవుడా అని పరిగెట్టెను. మహా తేజస్సుతో చక్రాయుధం దుర్వాసనుని తరుముచుండెను. దుర్వాసనుడు తన కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున ఉన్న ఇంద్రునకు, బ్రహ్మలోకమునకు వెళ్లి బ్రహ్మనకు, కైలాసమునకు వెళ్లి పరమేశ్వరునకు ఎంత ప్రార్థించినను వారు సైతం చక్రాయుధం బారి నుండి దుర్వాసనుని కాపాడలేకపోయిరి. 25వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.